భీమవరం పశ్చిమగోదావరి జిల్లా శ్రీ మావుళ్ళమ్మ వారి దేవాలయం నందు శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఈరోజు కలశ స్థాపన ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ మరియు ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ శ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ సమక్షంలో కలశ స్థాపన, ఆరు గంటలకు ప్రాతకాల పూజ, బాలభోగం నివేదన, ఏడు గంటలకు దసరా ప్రత్యేక పూజ, తొమ్మిది గంటలకు లక్ష కుంకుమార్చన, చండీ హోమం నిర్వహించారు.
ఊరు షిఫ్ట్ చేయాలి కానీ షిఫ్ట్ చేయాలి. అంకుల్ తీసుకెళ్ళి పంపుతారు. అదే అన్న ఈ లైన్లో నుంచోనంటే కష్టం.
జై జై శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసిన ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్యం శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత మహిమవంతమైన అమ్మవారుగా, మా ఊళ్ళమ్మంటే మా ఊర్లందరికీ అమ్మవారు, మా అమ్మవారుగా కొనియాడబడుతున్న ఈ అమ్మవారు ఏ నివారించలేని కష్టాలు మరి ఇంక అవకాశం లేని సందర్భంలో అమ్మ శరణు నువ్వే అన్నప్పుడు ఆ కష్టాల నుంచి పైకి తేల్చే అమ్మవారిగా ఈ అమ్మవారికి మంచి పేరుంది. అటువంటి ఈ అమ్మవారి వద్ద దసరా నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి అన్ని ఏర్పాట్లు చేయడమైంది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ పెండాల్స్, అలాగే విద్యుత్ అలంకరణ అవి చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే దేవస్థానం నిత్యం సాంప్రదాయానుసారం సమర్పిస్తున్న పంచభోగాలతో పాటు ఈ కాలానుగుణ అలంకారాలకు అనుగుణమైన భోగాల్ని కూడా ఈసారి ప్రవేశపెట్టి అమ్మవారిని మనం వైభవం చేయడం ద్వారా గ్రామం అంతా సుభిక్షంగా ఉంటుందన్న ఆలోచనతో అలా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకో విశేషం ఏంటంటే ఆరో తా ఐదో తారీఖు శనివారం గాయత్రి అలంకార సందర్భంగా వేద సదస్సుని అందరికీ సామాన్యులకు కూడా ఉపయోగపడడానికి విధంగా చిన్న మార్పులు చేయడం జరిగింది. మన ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ గారు ఆధ్వర్యంలో ఈ వేద సదస్సు నిర్వహిస్తూ ఈ వేదం గతంలో పారాయణ చేసి వెళ్ళిపోతుండేవారు. అలా కాకుండా వేద భాగాల్ని ఆయన విడమర్చి, అందులో ఉన్న భాగాలను విడమర్చి అమ్మవారి ప్రాశస్త్యాన్ని తెలియజేసే మంత్రాల్ని విషయం కొంచెం సామాన్యుడికి అర్థమయ్యేలా చేసేదానికి ప్రయత్నంలో భాగంగా మన విశాఖపట్నం వాస్తవ్యులు భాస్కర్ పట్ల సత్య సత్యప్రసాద్ శర్మ గారిని మనం ఆహ్వానించడం జరిగింది. భక్తులందరూ ఆ కార్యక్రమాన్ని విచ్చేసి మధ్యాహ్నం మూడు గంటలకి సాయంత్రం ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు జరిగే అవకాశం ఉంది. అది అందరూ వినియోగించుకుంటారని కోరుతున్నాను. అలాగే ఈ దసరా నవరాత్రులు అమ్మవారు అమ్మవార్లు అత్యంత చైతన్యవంతంగా ఉంటారు కాబట్టి ఈ దసరా నవరాత్రులు అమ్మవారిని కొలిచి వాళ్ళకున్న కష్టాలు ఇబ్బందులు తొలగించుకుంటారని మనం అమ్మవారిని కోరుకుంటున్నాం. అలాగే ఈ నవరాత్రోత్సవాలు వైభవంగా చేయడానికి మనకి డిపార్ట్మెంట్ అధికారులతో పాటు గౌరవ శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, రంజిబాబు గారు, అలాగే పట్టణ పెద్దలు, దాతలు, మన నీరుల్లి పండ్ల కాయగూరల వర్తక సంఘం ప్రతినిధులు, మన సిబ్బంది, వైదిక సిబ్బంది, మా ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో మిగతా వై వైదిక సిబ్బంది అందరూ, అలాగే మన మీడియా మిత్రులు అందరూ కూడా ఇతోధికంగా సహకరిస్తున్నారు. వీళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు లభించి వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబ సుఖ సంతోషంతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. అలాగే ఈ అమ్మవారి దసరోత్సవాలు ఈ వైభవంగా చేయడానికి సహకరిస్తున్న అందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.
అంటేనండి ఇప్పుడు మనకి ఎప్పుడు అమ్మవారికి లోపలే అలంకరణలు చేసేవారు కదండి. మరి ఈ సంవత్సరం.
అమ్మవారి అలంకారాల విషయంలో వైభవంగా అంటే లోపట చేసేవారు. లోపట అమ్మవారి గర్భాలయ ప్రాంగణంలో ఉన్న సాంకేతిక సాంకేతిక సమస్యల ఇబ్బందుల కారణంగా ఇంతకుముందే మన సంక్రాంతిలోనే కొన్ని కొన్ని అలంకారాలు గతంలో చేయలేకపోయారు. ఈసారి కూడా మనం గర్భాలయంలో సాంకేతిక అవరోధాలు తొలగించి డిసెంబర్లో తొలగించి యథావిధిగా ఎప్పటిలాగా అవతారాలు చేయడానికి అందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.